హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక శారద అయితే భూమి కళ్ళు తెరవగానే ఎమోషనల్ అయిపోతూ, భూమి నువ్వు బతికేసావమ్మా, నిండు నూరేళ్ళు నువ్వు సంతోషంగా ఉంటావమ్మా, ఉండు ఈ విషయం ఇప్పుడే గగన్కి చెప్తాను అని చెప్పేసి అలా శారద బయటకు వచ్చి, గగన్ భూమికి స్పృహ వచ్చింది, కళ్ళు తెరిచింది అని చెప్పి అలా గగన్తో చెప్పగానే ఇక గగన్ చూసేస్తానమ్మా అని చెప్పేసి అలా లోపలికి వెళ్తూ ఉంటే ఇక డాక్టర్ అయితే ఒక్క నిమిషం ఆగండి, ఆపరేషన్ అయ్యి ఎంతోసేపు అవ్వలేదు, పేషెంట్ని ఎక్కువగా స్ట్రెస్ తీసుకొనివ్వకూడదు అని చెప్పి అలా చెప్పగానే ఇక గగన్ శరత్చంద్ర ఇద్దరు లోపలికి వెళ్తూ ఉంటారు భూమిని చూడడానికని. ఇక అప్పుడే డాక్టర్ అయితే, అయ్యో నేను చెప్పేది ఇంకా పూర్తవ్వలేదండి, ఒక్క నిమిషం నేను చెప్పేది పూర్తిగా వినండి. పేషెంట్కి జరిగింది హార్ట్ ఆపరేషన్, మీరిద్దరూ తన కళ్ళ ముందు గొడవ పడితే కొట్టుకుంటున్న గుండె ఆగిపోయే ప్రమాదం ఉంది అని చెప్పి అలా డాక్టర్ చెప్పగానే ఇక శారద అయితే డాక్టర్ అలా అనకండి అని చెప్పేసి అలా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్ ఏమో, లేదు మేడం, వీళ్ళిద్దరూ కొట్టుకోవడం నేను నా కళ్ళారా చూశాను, పేషెంట్ ఎవరిని కలవాలి అనుకుంటుందో డిసైడ్ చేస్తుంది, వాళ్ళు మాత్రమే వెళ్ళి కలవండి అని చెప్పి డాక్టరు ఇక సిస్టర్ పేషెంట్ వీళ్ళల్లో ఎవరిని కలవాలనుకుంటుందో వెళ్ళి అడుగు అని చెప్పేసి అలా చెప్పగానే ఇక సిస్టర్ అయితే లోపలికి వెళ్ళి, మేడం వాళ్ళిద్దరూ మిమ్మల్ని కలవాలి అని అనుకుంటున్నారు, వాళ్ళల్లో మీరు ఎవరిని కలవాలనుకుంటున్నారు అని చెప్పేసి అలా సిస్టర్ అడగగానే ఇక భూమి అయితే శరత్చంద్ర వైపు చేయి చూపిస్తుంది. తర్వాత ఏమో ఇక గగన్ వైపు చూపించి గగన్ని కలవాలి అన్నట్టు చెప్తూ ఉంటుంది. ఇక సిస్టర్ ఏమో పొరపాటు పడి భూమి శరత్చంద్రని చూపిస్తుంది అనుకుని ఇక శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, సార్ పేషెంట్ మిమ్మల్ని కలవాలి అనుకుంటుంది అని అలా చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి అయితే గగన్ని కలవలేకపోయినందుకు బాధపడుతూ ఉంటుంది. ఇక గగనేమో భూమి తనని కాకుండా శరత్చంద్రని కలవాలి అనుకుంది అని చెప్పేసి అలా ఎమోషనల్ అయిపోతూ ఇక ఆపరేషన్ థియేటర్లో నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు బాధపడుతూ. ఇక తన వెంటే శారదా పూర్ణి ఇద్దరు కూడా వెళ్తారు. తర్వాత ఏమో శరత్చంద్ర అయితే భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి భయపడిపోయానమ్మా, నువ్వు నేల మీద పడ్డప్పటి నుండి క్షణ క్షణానికి ఆ భయం పెరిగిపోతూ వచ్చింది. ఇదిగో ఇప్పుడు నువ్వు కళ్ళు తెరిచాకే కొంచెం ధైర్యం వచ్చిందమ్మా, ఇప్పటి నుండి నేను నిన్ను నా కంటికి రెప్పలాగా కాపాడుకుంటానమ్మా అని చెప్పి ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. తర్వాతేమో ఇక గగన్ అయితే భూమి తనని కాకుండా శరత్చంద్రని కలవాలి అనుకుంది అని చెప్పగానే ఇక కన్నీళ్లు పెట్టుకుంటూ హాస్పిటల్లో నుంచి శారద, పూర్ణి, గగను అలా ముగ్గురు బయటికి వెళ్తూ ఉంటారు. ఇంకొక వైపేమో కృష్ణప్రసాద్ ఇంకా చెర్రీ ఇద్దరు కూడా హాస్పిటల్ లోపలికి వస్తూ ఉంటారు. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర అయితే, ఎందుకమ్మా నా ఇంటి మీదకి వచ్చి నా భార్యని చంపాలి అనుకున్న ఆ దుర్మార్గుణ్ణి నువ్వు ఎందుకు కాపాడావు, నీ ప్రాణాల మీదికి ఎందుకు తెచ్చుకున్నావమ్మా అని శరత్చంద్ర అలా అడుగుతూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ చెర్రీ ఇద్దరు ఐసీయూలోకి వెళ్తారు. ఇక చెర్రీ అయితే భూమిని చూసి బాధపడుతూ ఉంటారు. తర్వాత ఏమో శరత్చంద్ర, ప్రాణానికి ప్రాణాన్ని అడ్డేసి మరి నువ్వు వాణ్ణి ఎందుకు కాపాడావమ్మా? ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ప్రాణాన్నైనా పణంగా పెడతారు అని అంటారు. అంటే నువ్వు ఆ గగన్ని ప్రేమిస్తున్నావా? చెప్పమ్మా, ఆ గగన్ని ప్రేమిస్తున్నావా అని చెప్పేసి శరత్చంద్ర అలా అడుగుతూ ఉంటే అవును ప్రేమిస్తున్నాను అని భూమి చెప్పగానే ఇక ఒక్కసారిగా చెర్రీ అయితే కంగారు పడిపోతూ బాధపడుతూ ఉంటాడు. ఎక్కడ గగన్ని ప్రేమించేసిందేమో అని చెప్పేసి. తర్వాత ఏమో ఇక భూమి ఒక కూతురిగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్పి భూమి అలా చెప్పగానే అయితే మరి ఇదంతా మరెందుకమ్మా అని చెప్పేసి అలా శరత్చంద్ర ఎమోషనల్ అయిపోతూ అడుగుతూ ఉంటే, నేను మీలో మా నాన్నని చూసుకుంటున్నాను. పరువే ప్రాణంగా బతికే నాన్న ఆ పరువు పోతే బతకలేరు అని చెప్పి ఇలా చేశాను. మా నాన్న హంతకుడు కాకూడదు అని చెప్పి ఇలా చేశాను. మీరు ఆ పని చేస్తే ఆ పేరు పరువు అన్నీ పోతాయి కదా. మిమ్మల్ని ఒక హంతకుడిలా చూడడం కంటే నా ప్రాణం ఇచ్చేయడమే మంచిదనిపించింది. అందుకే ఇంకేం ఆలోచించుకోకుండా అడ్డుపడిపోయాను అని భూమి చెప్పగానే, నాకు ఊహ తెలియకముందే మా అమ్మ చనిపోయింది, కళ్ళు తెరవకముందే నా బిడ్డ దూరం అయిపోయింది, తల్లి ప్రేమ మమకారం తెలియకుండానే ఉండిపోయాను. నువ్వు ఎవరికి పుట్టావో, ఎక్కడ పుట్టావో, ఎప్పుడు పుట్టావో నాకు తెలియదు, కానీ నువ్వెవరో నాకు ఇప్పుడు తెలిసిపోయింది. నువ్వు మా అమ్మవమ్మ. అవును నిజం, ఒక అమ్మ మాత్రమే పిల్లల గురించి లోతుగా ఆలోచించి ఎంత త్యాగమైనా చేయగలదు. అమ్మగా దూరం అయ్యి ఇప్పుడు కూతురిగా ఎదురయ్యావు. నువ్వు నాకు దేవుడిచ్చిన అమ్మవమ్మ అని చెప్పి శరత్చంద్ర అలా ఎమోషనల్ అయిపోతూ ఉంటే ఇక అప్పుడే సిస్టర్ వచ్చి, సార్ మేడం మిమ్మల్ని కలవాలంటున్నారు అని చెప్పేసి అలా పిలవగానే వస్తున్నాను అని చెప్పేసి, భూమి రేపు మీ వాళ్ళెవరో తెలిసి వాళ్ళతో దూరంగా వెళ్ళాల్సి వస్తే కన్నా ఈ నాన్నని మర్చిపోను, ఈ నాన్నకి దూరం అవ్వను అని చెప్పి నాకు మాట ఇవ్వమ్మా అని చెప్పేసి అలా శరత్చంద్ర చెయ్యి చాపగానే ఇక భూమి అయితే తన చేతిని శరత్చంద్ర చేతిలో పెట్టేసి మాట ఇస్తుంది. ఇక దాంతో శరత్చంద్ర అయితే, చాలమ్మా ఈ మాట చాలు, జీవితాంతం బ్రతికేస్తాను, నీకేం కాదమ్మా, ఈ నాన్నన్నాడు, నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటాడు, నువ్వు రెస్ట్ తీసుకోమ్మా, ఇప్పుడే వస్తాను అని చెప్పేసి ఇక శరత్చంద్ర డాక్టర్ను కలవడానికి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్ అయితే, చెర్రీ నువ్వు కూడా వెళ్ళు, నిన్నేరా మామయ్యతో వెళ్ళు అని చెప్పేసి అలా చెర్రీని కూడా బయటికి పంపించేసి, గగన్ని ప్రేమిస్తున్నావా, అందుకే నీ ప్రాణం అడ్డేసావా అని చెప్పి బావగారు అడిగినప్పుడు చెప్పేయాల్సింది కదమ్మా అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి అయితే, చెప్తే ఏం జరిగేది మామయ్య అని చెప్పేసి అంటుంది. పగని పంతాన్ని వదిలేసి మీ ఇద్దరిని ఒకటి చేసేవాడు కదమ్మా అని కృష్ణప్రసాద్ అనగానే అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారు అంటుంది భూమి. నిన్ను బ్రతికించుకోవడం కోసం ముంబై నుంచి కార్డియాలజిస్ట్ అయిన స్పెషలిస్ట్ని చార్టర్డ్ ఫ్లైట్లో తెప్పించాడమ్మా.
అది నేను చూశాను అని చెప్పి కృష్ణప్రసాద్ అలా చెప్పగానే, ఇన్ని చూసిన మీరు ఇక్కడ బిగుసుకున్న నాన్న చేతిని మీరు చూడలేదా మామయ్య అని చెప్పేసి అలా భూమి చెప్పగానే ఇక కృష్ణప్రసాద్ అయితే భూమి అవును అన్నప్పుడు ఇక శరత్చంద్ర తన చేతిని బిగుసుకోవడం గుర్తు చేసుకుంటాడు. ఇక అప్పుడే ప్రేమించిన వాళ్ళ కోసం ఎవరైనా ఎంత దూరమైనా వెళ్తారు, చివరికి ప్రాణం కూడా ఇస్తారు, నిజమే కదా మామయ్య? నేను అవును అని చెప్పినప్పుడు కోపంతో బిగుసుకున్న నాన్న చెయ్యిని దీన్నా నేను బ్రతికించుకున్నాను అని చెప్పి నాన్న మొహంలో కదలాడిన భావాన్ని నేను చూశాను మామయ్య. అలాంటిది నేను గగన్ గారిని బతికించుకోవడం కోసమే చచ్చిపోవాలి అనుకున్నాను అని తెలిస్తే ఇక నా ప్రేమని అసలు ఒప్పుకుంటారా? ఏం మామయ్య ఏం మాట్లాడరే అని చెప్పేసి భూమి అలా అంటూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ ఏమో సమాధానం లేని ప్రశ్నలు అడిగితే నేనేం మాట్లాడతానమ్మా, నేను వచ్చిన అవకాశం గురించి ఆలోచిస్తే నువ్వు జరగబోయే దాని గురించి ఆలోచించావు. నిజానికి నేను వయసులో పెద్దవాడినమ్మా, కానీ ముందు చూపులో నువ్వు చాలా పెద్దదానివి. కాకపోతే ముందు ఏం జరగబోతుంది అనే ప్రశ్న నీ ముందు అలాగే మిగిలిపోయిందమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఏదైనా జరగనివ్వండి మామయ్య, ఒకటి మాత్రం నిజం, నాకు నాన్న కావాలి, అలాగే గగన్ గారు కూడా కావాలి. ఈ ఇద్దరిలో ఏ ఒక్కరు దక్కకపోయినా నేను బ్రతికుండడంలో అర్థమే లేదు అని చెప్పి భూమి అంటుంది. తర్వాతేమో ఇక గగన్, శారదా, పూర్ణి అందరూ ఇంటికి వచ్చేస్తారు. ఇక శారదా, పూర్ణి ఇద్దరు కూడా గగను కాళ్ళకైన గాయాలకు ఆయింట్మెంట్ రాస్తూ ఉంటారు. ఇంకొక వైపు గగన్ ఏమో ఇక హాస్పిటల్లో భూమి తనని కాకుండా శరత్చంద్రని కలవాలి అనుకున్న విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఇక గగను బాధపడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో గగను భూమిని క్షమించి ఇంటికి తీసుకొస్తాడా లేదా అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.